పిరమిడ్లకి ఎంతమంది వెళ్ళారు? చేతులు ఎత్తండి ఒకసారి. పిరమిడ్ లోపలికి ఎదురుగా ఏడు మంది ఋషులు ఉన్నారు. ఎంతమంది చూసారు వాళ్ళని? అందరు చూశారు కదా. చారి గారు ఈ సంవత్సరం దాన్ని పెయింట్ చేశారు. నిజంగా ఆ పెయింట్ వర్క్ గురించి మేము దాదాపుగా ఒక మూడు నాలుగు నెలల నుండి ఎవరితో చేయించాలని అనుకుంటున్నాము. కానీ ఎత్తుకపోయే తీగ కాలు తగిలినట్లు అసలు పిరమిడ్ మాస్టర్ మన ఎంబడి ఉన్నాడనే సంగతి కూడా మర్చిపోయాము. చాలామంది వెతికాము. దాని తర్వాత ఆలోచన వచ్చింది, చారి గారి ద్వారా చేయిస్తే బాగుంటుంది అని చెప్పి. తను దాదాపు ఐదు రోజులు తను తన మిత్రుడు ఇద్దరు కలిపి ఆ విధంగా రూపుదిద్దడం జరిగింది. వీరికి చిరు సన్మానం చేసుకుందాం మహేశ్వర పిరమిడ్ తరపు నుండి. ఒక రెండు నిమిషాలు అది చేసినప్పుడు మీ యొక్క అనుభవం.
హలో మాస్టర్స్, నా పేరు విఠలాచారి. నేను ట్వంటీ ఇయర్ నుంచి ధ్యానంలో ఉన్నాను. నేను ఊర్లో నేను ట్వంటీ వన్కి వద్దాం అనుకున్న అంతలోపటే ఆ సాంబశివ గారు ఫోన్ చేసి, అయ్యా ఇట్లా పెయింటింగ్ రావాలంటే పని మానేసి మన కళ కోసం ఎప్పటి నుంచో కళ ఉండి అక్కడ పెయింటింగ్ చేయాలని పత్రి సార్తో అడిగారు. నేను సార్ ఇక్కడ ఒకటి ఖాళీ స్థలం ఉంది పెయింటింగ్ చేస్తాను అంటే, లేదబ్బా నీ టైం వచ్చినప్పుడు ఏతుగా అన్నాడు. అది ఈసారి ఫోన్ వచ్చి రాగానే మన అన్ని పనులు మానేసుకొని తొందరగా వచ్చేసి నా వంతు నా కార్యక్రమం ముగించాను. దాని గురించి నాకు చాలా ఆనందంగా ఉంది. దాంతోపాటు మన శివయ్య విగ్రహానికి ఎవరో ఇంతకుముందు పెయింటర్స్ దొరకగా ఆయిల్ పెయింట్ వేశారు. పొరలు పొరలు పోతుంటే రెండు రోజులు పది మంది రిమూవ్ చేసి దానికి దాన్ని కూడా పెయింటింగ్ చేశాము. దాంతోపాటు బుద్ధుడి విగ్రహాన్ని కూడా పెయింట్ చేశాము. దానికి నాకు చాలా ఆనందంగా ఉంది. నాకు కూడా ఈ ట్రస్ట్ వాళ్ళు ఈ ఈ వేదిక పైన పిలిచి సన్మానిస్తున్నందుకు అందుకు సంతోషపడుతున్నా. బాయ్.
Thank you అండి చారి గారు. అదేవిధంగా ఇంకో గ్రేట్ మాస్టర్ సుధీర్ రెడ్డి గారు. భాస్కర్ రెడ్డి గారు ఎంతమంది తెలుసండి? విజయ భాస్కర్ రెడ్డి గారు ఎంతమంది తెలుసు? చేతులు ఎత్తండి. తెలియని వాళ్ళు వెళ్ళిపోండి, తెలుసు కదా. మహేశ్వరం మా పిరమిడ్ చైర్మన్ విజయభాస్కర్ రెడ్డి గారి అన్నయ్య. భాస్కర్ రెడ్డి గారు అంటాడు మా అన్నయ్య చాలా అమాయకుడు అని చెప్పి. ఎవరన్నా తన ఇంటికి వచ్చి సార్ నన్ను కొంచెం ఆ మెయిన్ రోడ్ వరకు వదిలేసి రమ్మంటే ఇరవై ఐదు కిలోమీటర్ అయినా పోయి వెళ్ళేసి వదిలేసి వస్తాడంట సార్, అంటే అంత అమాయకుడు అన్నట్లు. కానీ ఈ పత్రిజీ ధ్యానమయాగంలో ప్రతి సంవత్సరం ఏదో ఒక వర్క్ తీసుకొని ఎంతో చక్కగా డా అకామిడేషన్ వర్క్ చూసుకొని ప్రతి ఒక్కరిని కూడా ఎక్కడెక్కడ ఎవరిని ఏ విధంగా అకామిడేట్ చేయాలనే ఉద్దేశంతో తను బాధ్యత వహించుకొని రాత్రి పగలు దాదాపు రెండు మూడు నెలల నుండి ఎవరింట్లో ఖాళీగా ఉన్నాయి, ఏ ఏ ఏరియాలో ఖాళీగా ఉన్నాయి తనే వెతుక్కొని మనకు అకామిడేషన్ గురించి ఎంతో శ్రమిస్తూ సామాన్య వ్యక్తిలాగా ఎక్కడ భాస్కర్ రెడ్డి గారు నా తమ్ముడు అనేది కనీసం ముఖం కూడా చూపించాడు. తన వర్క్ ఏదో తను చేసుకోవడం. నిజంగా ఇలాంటి వారు దొరకడం మా అదృష్టం, భాస్కర్ రెడ్డి గారు కాదు. Thank you అండి. ఒకసారి గట్టి క్లాప్స్ అండి వీరికి, వీరిద్దరికి సన్మానం. ఇక్కడ పదకొండు రోజులే కాకుండా దాదాపు వాళ్ళ వాళ్ళ ప్రాంతంలో డొనేషన్ బుక్స్ తీసుకెళ్ళి ప్రతి ప్రాంతంలో కూడా.